ఈరోజు మనం స్పైసీ స్పైసీగా పీతల కూరను తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ముందుగా పీతల కూరకు కావలసిన పదార్థాలు: కట్ చేసిన ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, మసాలా పేస్టు, కట్ చేసుకున్న వంకాయలు, శుభ్రం చేసి పెట్టుకున్న పీతలు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటోస్ వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ వేసి వేయించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. నెక్స్ట్ మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. వంకాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న పీతలని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు పీతలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. పీతలకి కారం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. తరువాత వాటర్ వేసుకోవాలి. బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో దగ్గర పడే వరకు కుక్ చేసుకోవాలి.
ఈ విధంగా దగ్గరైన తర్వాత గరం మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. చివరిగా కొత్తిమీర వేసుకుని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈ విధంగానే మీరు కూడా ఈ పీతల కూరను తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.